Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ నేను మీకు ఈజీగా, త్వరగా, టేస్టీగా రెడీ అయిపోయే పాలకూర ఫ్రై చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఉద్ది దాల్ ఉంటుంది కదా, దాల్ కొంచెం వేసాను అనమాట టేస్ట్ కోసం. అండ్ శనగపప్పు ఉన్నా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత కొంచెం ఆనియన్ వేసాను, తర్వాత ఉప్పు వేసాను అనమాట. ఆనియన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగించుకోవాలి. అండ్ దీంట్లో ఒక వెల్లుల్లి కారం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లి, ఎండుమిర్చి మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయట్లేదు, డైరెక్ట్ ఎండుమిర్చి వేసేసాను. సో అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పాలకూర యాడ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చపాతీలోకి అండ్ జొన్న రొట్టెలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇది నేను జస్ట్ పాలకూర చాలా ఉంది అని చెప్పేసి రైస్లోకి డైరెక్ట్ చేశాను. కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్, కొబ్బరి పొడి వేసుకున్నాను అనమాట. మీకు టేస్ట్ కావాలి అనుకుంటే వెల్లుల్లి, ఎండుమిర్చి మిక్సీ పట్టి వేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. యాక్చువల్గా నేను ఇది వీడియో పెట్టద్దు అనుకున్నాను, కానీ టేస్ట్ బాగా వచ్చింది. చూడ్డానికి ఇక్కడ వెరైటీగా కనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఎప్పుడైతే వీడియో తీసుకోకూడదు అన్నప్పుడు మాత్రం వంట బాగా కుదురుతుంది. ఇది వీడియో పెడదాము అన్నప్పుడు ఇలా వచ్చింది అనమాట. సో టేస్ట్ అయితే బాగుండింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రోటీలకి, చపాతీలోకి, జొన్న రొట్టెలకి అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.